నమస్తే, నేను మీ డాక్టర్ mohammed dawood. ఇప్పుడు మనం మిథున రాశిలో ఉన్న గురుగ్రహము అతిచారముతో కర్కాటక రాశిలోకి వస్తే వలన ఏ ఏ రాసుల వారికి ఎలా ఎలా ఉంటుంది అని చెప్తున్నాం. ఇప్పుడు మీన రాశి వారికి ఎలా ఉంటుంది? మీన రాశి వారికి జనరల్గా ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని నడవటం వలన కొంచెం వాళ్ళు మానసిక ఒత్తిడి, పెట్టుబడులు పెట్టొద్దండి, కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏలినాటి శని ఉన్నా కూడా ఈ ఒక 50 రోజులు అంటే 48 to 50 days ఈ జూపిటరు, గోచార జూపిటరు ఇక్కడున్న సాటర్న్కి 5th and 9th combination ఏర్పడటం వల్ల మీనరాశికి ఎంప్లాయ్మెంట్లో కొంచెం ఎంప్లాయ్మెంట్ వచ్చేది, కానీ unemployees will get employment, employees will get promotion. Promotion వచ్చినా కూడా చాలా టఫ్గా ఉంటుంది, జాబ్ వచ్చినా కూడా చాలా టఫ్గా ఉంటుంది, ఏమైనా కూడా కొంచెం టఫ్గా ఉంటుంది. ఏది ఏమైనా ఈ గురువు 9th ప్లేస్ని చూస్తున్నాడు. 9th ప్లేస్ని జూపిటర్ చూడటం చాలా చాలా మంచిది. భాగ్యస్థానాన్ని వాళ్ళకి చాలా భాగ్యాన్ని కలగజేస్తుంది, డబ్బులు వస్తాయి, ప్రమోషన్ వస్తుంది, హైకిన్ శాలరీ వస్తుంది. కానీ టెన్షన్ ఉంటూ ఉంటుంది. తండ్రికి చాలా మంచి టైం. తండ్రి అనారోగ్యం ఉంటే అనారోగ్యంలో నుంచి బయటకు వచ్చే అవకాశాలు, వీళ్ళకి అనారోగ్యం ఉంటే ఒక మంచి డాక్టర్ సలహా దొరికి, మంచి డాక్టర్ దొరికి మంచి మందు తీసుకోవటం, మంచి ప్రిస్క్రిప్షన్ ఇవ్వటం వల్ల జబ్బు తగ్గటం ఇవన్నీ ఉంటాయి. అలాగే జూపిటర్ 7th ఆస్పెక్ట్స్తో 11th ప్లేస్ని లాభస్థానాన్ని చూడటం, వీళ్ళకి జనరల్గా రావాల్సిన పాత బాకీలు రావటం, పాత ఆఫీసులో ఏరియర్స్ రావటం, లేకపోతే కొంతమందికి ఎంప్లాయీస్కి ఏరియర్స్ వస్తుంటాయి. ఒక 10 ఏళ్ళది లాస్ట్ 30 ఏళ్ళ నుంచి ఫైట్ చేస్తున్నానని నాకు ప్రమోషన్ రావాలి, అది ఇప్పుడు వచ్చిందని, అలాంటి ప్రమోషన్ వచ్చి ఆ ఏరియర్స్ రావటం, లేకపోతే వీళ్ళు ఎక్కడన్నా పెట్టుబడి పెట్టిన వాళ్ళు పారిపోయిన వాళ్ళు మళ్ళీ దొరికి వాళ్ళు డబ్బులు ఆడి దగ్గర నుంచి రికవరీ అవ్వటం, ఏది ఏమైనా వీళ్ళకి కొంత ధనం వస్తుంది. మరి మీనరాశికి ఏలినాటి శని ఉంది కదండి అంటారు. ఏలినాటి శని ఉన్నా గురువు చాలా గొప్ప. గురువు యొక్క గోచారం బట్టి, శని యొక్క గోచారాన్ని బట్టి, రాహు యొక్క గోచారాన్ని బట్టి వాళ్ళకి జాతకం ఉంటుంది. మూను కన్నా ఈ గోచారం వాళ్ళ రాసుల్లో ఎలా ఎలా ట్రావెల్ చేస్తున్నాడు అన్నది. ఇప్పుడు మీన రాశి కానీ మీన లగ్నం కానీ, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఆ రాశి కానీ ఆ లగ్నం కానీ అయినా వాళ్ళకి చూసుకోవాలి. అలా మీనరాశికి ఏలినాటి శని ఉన్నా కూడా ఇప్పుడు గురువు సంచారం వల్ల ఒక 50 days చాలా బాగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు, మిథున రాశిలోకి వస్తాడు. అప్పుడు 4th ప్లేస్లోకి వచ్చడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఈ 6 మంత్స్ కొంచెం కష్టం. 2026 జూన్ నుంచి మళ్ళీ మీనరాశి వాళ్ళకి చాలా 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 బాగా ఉంటుంది. వీరు ముఖ్యంగా ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి నవగ్రహ హోమము, శివ మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, దక్షిణామూర్తి హోమము ధనం ఉన్నోళ్ళు చేసుకోండి. ధనం లేని వాళ్ళు దేవుడికి వెళ్ళి ఆ గుళ్ళో సాయంత్రం పూట 6 తర్వాత, అంటే ప్రదోషకాల దీపము అంటారు, శివుడి దగ్గర ప్రదోష దీపం వెలిగించి ఉంటుంది. ఆ ప్రదోషకాల దీపానికి నమస్కరించి ఒక 11 ప్రదక్షిణలు చేసి రండి, సరిపోతుంది. డబ్బులు ఉన్నవాళ్లే చేయండి, లేక లేని వాళ్ళు ఆ దేవాలయానికి వెళ్ళి దర్శించుకొని నమస్కరించుకొని వచ్చినా చాలు. ధనం ఉన్నోళ్ళు ఎలాగో ఖర్చు పెడతారు కాబట్టి నవగ్రహ హోమము, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, దక్షిణామూర్తి హోమము, ఒక 2% దానం చేయటం, కొంచెం వాక్కుని జాగ్రత్తగా పెట్టుకోవటం, ఏది పడితే అది మాట్లాడకుండా, మన సుపీరియర్ గురించి ఇంకా వాళ్ళ గురించి వేరే వేరే వాళ్ళ గురించి మాట్లాడకుండా ఉంటే ముఖ్యం. నేను కూడా ఆఫీసులో పనిచేశాను కాబట్టి చెప్తున్నాను, మన సుపీరియర్ గురించి ఎక్కువగా ఏమీ నెగిటివ్ మాట్లాడకూడదు. సుపీరియర్ గురించి ఎక్కడ మాట్లాడినా కూడా అది సుపీరియర్కి వెళ్ళిపోతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది. మనం ఎవరితో మన ఫ్రెండ్స్తో చెప్తాం, వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్కి చెప్తారు, వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి ఆయనకి చెప్తారు. అందువల్ల అక్కడే ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా చాలామంది ఆఫీసుల్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళంతా దీనివల్లే అవుతుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా వాణిని జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ కూడా చాలా, డబ్బులు కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఏలినాటి శని ఉన్నా సరే ఈ 50 డేస్ ప్రమోషన్స్ వస్తాయి, మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, రావాల్సిన డివిడెండ్లు వస్తాయి, ఇవన్నీ చాలా బాగా ఉంటుంది. రావాల్సిన ఇన్సూరెన్స్ ఏమన్నా ఉంటే ఇన్సూరెన్స్లు వచ్చే అవకాశాలు, పాత క్లెయిమ్లు ఉంటే పాత క్లెయిమ్లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రోగ్రాం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా పాత ప్రోగ్రాములు, కొత్త ప్రోగ్రాములు అన్నీ మీకు వస్తూ ఉంటాయి. మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి, నలుగురికి విషయాలు తెలుస్తాయి. God bless you all.